Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం.
సర్వే జనా సుఖినో భవంతు.
ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు మీ సందేహాలకు సమాధానాలు తెలియజేస్తారు. నమస్కారం గురుగారు.
శివోహం, శ్రీమాత్రే నమః. శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలలో భాగంగా 8వ రోజు శ్రీ సరస్వతీదేవి అమ్మవారి యొక్క అలంకరణ, ఆవిర్భావం, సరస్వతీదేవి మూలా నక్షత్రం నాడు ఎలా జన్మించిందని మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. యావత్ ఈ భూప్రపంచం మీద ప్రతి ఒక్క ప్రాణికి కూడా జ్ఞానం అనేటటువంటిది ఎంతో అవసరం. కానీ అత్యంత జ్ఞానం కలిగిన ప్రాణి ఏదైనా ఉంది అంటే అది మనుషులం మాత్రమే. ఈ యొక్క జ్ఞానానికి అధిదేవత అయినటువంటి సరస్వతీదేవి, శ్రీ సరస్వతీదేవి అమ్మవారి యొక్క ఆవిర్భావం ఎలా జరిగిందో మనం ఇప్పుడు క్లుప్తంగా తెలుసుకుందాం. ఒకానొక సమయంలో యావత్ ఈ భూప్రపంచం మీద ఉన్నటువంటి సకల జీవరాశులకి కూడా జ్ఞానాన్ని పెంపొందించాలి అనేటటువంటి విషయంగా, అది ఎవరి ద్వారా ఇవ్వాలి, దానికి అధిదేవతని ఎవరిగా చేయాలి అనేటువంటి విషయంగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా ఆలోచిస్తూ ఉండగా శివుడికి చక్కటి ఆలోచన కలిగింది. బ్రహ్మదేవుడు రాతలు రాస్తూ ఉంటాడు కదా, ఆ వ్రాతలలో భాగంగా అందరికీ జ్ఞానాన్ని సమపాలతో ఇస్తే మంచిది కదా అనేటటువంటి ఉద్దేశంతో ఈ యొక్క పంటలలో అత్యంత పవిత్రమైనటువంటి పంట ఏమిటయ్యా అంటే దర్భ. అటువంటి దర్భను తీసుకుని బ్రహ్మదేవుడి యొక్క నాలుక మీద పరమేశ్వరుడు ఈ యొక్క సరస్వతీదేవి అమ్మవారి యొక్క బీజాక్షరం లిఖించడం జరిగింది. ఆ అక్షరానికి ప్రాణం పోసి బ్రహ్మదేవుడికి ఇచ్చి వివాహం చేశారు. ఆవిడే సరస్వతీదేవి. అందుకే ఇప్పటికీ కూడా చదువు రానటువంటి వాళ్ళకి, అలాగే ఎవరికన్నా మాటలు రానటువంటి వాళ్ళకి కూడా ఎవరైతే ప్రతినిత్యము శ్రీ బాలాదేవి కానీ, పంచదశి కానీ, శ్రీ సరస్వతీదేవి అమ్మవారి యొక్క ఉపాసన ఉన్నటువంటి వారు కానీ, ఈ మాటలు రాని వాళ్ళకి, చదువు రాని వాళ్ళకి దర్భలతో ఇప్పటికీ ఆ యొక్క బీజాక్షరాన్ని వాళ్ళ నాలుక మీద రాసి సరస్వతి అమ్మవారికి అనగా జ్ఞానానికి పునాది వేస్తూ ఉంటారు. మరి ఇది కేవలం మీరు నేను అనుకుంటే చేసింది కాదు, సాక్షాత్ ఆ పరమేశ్వరుడి ద్వారా వచ్చినటువంటిదే ఈ యొక్క బీజాక్షరాలు. అటువంటి బీజాక్షరంతో ప్రాణం పోసుకున్నటువంటి దేవి శ్రీ సరస్వతీదేవి. ఈ యొక్క సరస్వతీదేవి వేదాలన్నిటికీ కూడా మూలమాత. అలాగే సృష్టిలోనైనా ఏ ప్రాణికి ఎంత జ్ఞానం ఇవ్వబడాలో అంతమటికి జ్ఞానం పెంపొందించేటటువంటిది, ప్రసాదించేటటువంటిదే శ్రీ జ్ఞాన సరస్వతీదేవి. అందుకే కొంతమంది సరస్వతీదేవి అంటూ ఉంటారు, కొంతమంది జ్ఞాన సరస్వతీదేవి అంటూ ఉంటారు. ఈ సరస్వతీదేవి అమ్మవారి ఆవిర్భావంలో భాగంగా శ్రీ బ్రహ్మదేవుడి యొక్క నాలిక మీద రాస్తున్నప్పుడు అమ్మవారి యొక్క జన్మించినటువంటి నక్షత్రమే మూలా నక్షత్రము.
అందుకని ఈ మూలా నక్షత్రాన్ని అత్యంత ప్రాధాన్యతగా ఇప్పటికీ ఎన్నో దేవాలయాల్లో మూలా నక్షత్రాన్ని ఆధారం చేసుకుని ప్రతి నెల అమ్మవారికి అభిషేకాలు, కుంకుమార్చనలు, ఖడ్గమాల ఇత్యాది అర్చనలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఈ నవరాత్రుల్లో ప్రధాన భాగం విజయదశమి కంటే కూడా కొన్ని దేవాలయాల్లో ఈ యొక్క మూలా నక్షత్రానికి మూల భాగాన్ని అలాగే ప్రత్యేక పూజల్ని కూడా నిర్వహిస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క మూలా నక్షత్రం రోజు ఎంతోమంది అక్షరాభ్యాసాలు చేసుకుంటూ ఉంటారు. మరి అక్షరాభ్యాసాలు చేసుకోవాల్సినటువంటి వయసు మూడో సంవత్సరం. మూడో సంవత్సరం అక్షరాభ్యాసం చేసుకుని ఇక ఆ తదుపరి సంవత్సరం విద్యాలయాల్లో వేయడం జరుగుతుంది. అలాగే వాళ్ళ యొక్క విద్యని అమ్మవారి యొక్క అనుగ్రహం చేత ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. సరస్వతి అమ్మవారి యొక్క వైభవం ఒక అక్షరాభ్యాసంతోనో, ఒక పురాణంతోనో, ఒక ఇతిహాసంతోనో మనం పోల్చలేము. అత్యంత విశేషమైనటువంటి జ్ఞానప్రసాద వాహిని మన సరస్వతీదేవి. ఇప్పటిదాకా మనము సరస్వతి అమ్మవారి గురించి తెలుసుకున్నాం. మరి యొక్క మూలా నక్షత్రం రోజు ఏమేమి చేయాలనేటువంటి విషయాన్ని తదుపరి విషయంగా మనం తెలుసుకుందాం. ముందుగా గణపతి పూజ చేసుకోవాలి. మన వేలు ఉంది కదా, మన వేలు కంటే కూడా తక్కువ మాత్రలో ఉండేటటువంటి గణపతిని చేసుకోవాలి. అలాగా యథాశక్తిగా గణపతి స్వామి వారికి పంచోపచారాలు కానీ షోడశోపచారాలు కానీ మనం చేసుకోవాలి. తదుపరి స్వామివారి అర్చనా కైంకర్యం పూర్తయిన తర్వాత గణపతి స్వామి వారికి పూజించినటువంటి అక్షతలు శిరస్సును ధరించాలి. చేయి కడుక్కుని గణపతి స్వామి వారికి ఉద్వాసన చెప్పిన తర్వాత ప్రతిమా శోధనం చేసుకోవాలి. ప్రతిమా శోధనం అనగా అమ్మవారి రూపు కానీ లేదా కొత్త నాణ్యం కానీ తీసుకుని ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార వీటితో అభిషేకం చేసుకోవచ్చు. కొబ్బరి బొండ నీళ్ళతో కూడా అభిషేకం చేసుకోవచ్చు. అలాగా పంచామృతాభిషేకం చేసుకోవాలి. తదుపరి రెండు వైపులా కూడా అమ్మవారి యొక్క రూపుకు గంధము, పసుపు, కుంకుమ అలంకరించుకుని మనం ప్రతినిత్యం కూడా ఏ కుంకుమ పాత్రలో అయితే మనం కుంకుమని శ్రీమాత్రే నమః అనుకుంటూ పూజ చేసుకునేటటువంటి దానికి ఏర్పాటు చేసుకుని ఉన్నామో అందులో అమ్మవారి యొక్క రూపుని అందులో ఏర్పాటు చేసుకోవాలి. చేసుకుని అమ్మవారికి కుంకుమార్చన చేయాలి. సరే, ఎవరెవరైతే అమ్మవారి యొక్క ప్రతిమా శోధనం పూర్తి చేసిన తర్వాత ఏ చీరను పెట్టాలయ్యా అంటే తెలుపు రంగు చీరని అమ్మవారికి పెట్టాలి. తెలుపు రంగు చీర, ఎరుపు రంగు జాకెట్ ముక్క, అలాగే తెలుపు రంగు గాజులు, ఎరుపు రంగు గాజులు, ఈ రెండు కూడా మన అమ్మవారికి పెట్టవచ్చు. అమ్మవారికి తెల్లటి పూలతో పూజించుకోవచ్చు, తెల్ల కలువ పూలతో తెల్ల కలువ పూలతో పూజించుకోవచ్చు, తెల్ల మల్లెపూలతో పూజించుకోవచ్చు, తెల్లటి సన్నజాజి విరజాజి పూలతో పూజించుకోవచ్చు, తెల్లటి చామంతి పూలతో పూజించుకోవచ్చు. అలా యథాశక్తిగా యథాభక్తిగా అష్టోత్తరంతో అమ్మవారికి పూలతో పూజించవచ్చు. అలాగే అమ్మవారికి ప్రీతికరమైనటువంటి సాంబ్రాణి మీరు ధూపంగా వేయచ్చు. తెల్లటి పదార్థాలు అనగా దధ్యోజనాన్ని అమ్మవారికి నివేదన చేయొచ్చు. కేవలం పంచదారతో చేసినటువంటి పొంగల నివేదన చేయొచ్చు. అలాగే అమ్మవారికి కొబ్బరాన్నం కూడా నివేదన చేయొచ్చు. ఇలా ఈ ప్రకారంగా అమ్మవారికి ప్రీతికరమైనటువంటి స్నానము, స్నానం తర్వాత వస్త్రం అనగా చీరను సమర్పించుట, తర్వాత అమ్మవారి యొక్క నామార్చన, తర్వాత ధూపము, తర్వాత దీపము, అంటే దీపారాధన ఎప్పుడు కూడా వెలుగుతూనే ఉంటుంది, నైవేద్యము, హారతి, నీరాజనంత పుష్పాలు ఇచ్చి ఈ ప్రకారంగా పూజను పూర్తి చేసుకుని శ్రీ జ్ఞాన సరస్వతీదేవి అమ్మవారి యొక్క కృపా కటాక్షను పొందవచ్చును. అలానే ఎవరెవరన్నా అయితే కనుక ఉత్తరాయణం అనగా సంక్రాంతి ప్రారంభం చేసుకుని ఆషాఢ శుద్ధ ఏకాదశి వరకు ఉత్తరాయణం ఉంటుంది. ఈ ఉత్తరాయణంలో ఎవరెవరన్నా మీ పిల్లలకి మూడో సంవత్సరం అక్షరాభ్యాసం చేయని వాళ్ళు ఈ యొక్క మూలా నక్షత్రం రోజు అక్షరాభ్యాసం చేసుకోవచ్చు. అంటే ఈ సంవత్సరం 29/9/2025 సంవత్సరంలో మనకి మూలా నక్షత్రం ప్రాప్తించింది. కాబట్టి ఎవరన్నా మీ పిల్లలకి అక్షరాభ్యాసం చేయించుకోని వాళ్ళు అక్షరాభ్యాసాన్ని చేయించుకోవండి. మీరు అక్షరాభ్యాసం చేసేటటువంటి వాళ్ళు ఏం చేస్తారయ్యా అంటే మీ పిల్లవాడి యొక్క అక్షరాభ్యాసం పూర్తి చేసుకున్న తర్వాత అక్కడ సమీపంలో ఉండేటటువంటి ఎవరైనా సరే ఐదుగురు పిల్లలకి, ఎవరైనా సరే ఒక ఐదుగురు చదువుకునేటటువంటి పిల్లలకి ఒక పెన్సిలు, పెన్ను, పుస్తకము, ఎరేజరు, స్కేలు, మీ భక్తి కొద్దీ మీ యొక్క ఆర్థిక శక్తి బట్టి కనీసంగా 5-5 పుస్తకాలు చొప్పున మీ పిల్లవాడి ద్వారా, అంటే ఎవరికైతే మీరు అక్షరాభ్యాసం చేశారో ఆ పిల్లవాడి ద్వారా ఒక 5 పుస్తకాలన్నా ఇవ్వటం ద్వారా వాడికి మంచి భవిష్యత్తు ఏర్పడి మీ పిల్లవాడి అక్షరాభ్యాసం పూర్తి చేసుకున్న తర్వాత మీ సమీపంలో ఉండేటటువంటి ఒక 5గురు పిల్లలకి పుస్తకాలు పంచడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం చేత, అంటే ఈ పుస్తకాలు పంచడం ద్వారా ఏమవుతుందంటే విద్యను దానం చేసిన ఫలితం ప్రాప్తించడం వల్ల మన యొక్క సనాతన ధర్మం ఏమిటంటే ఏది ఇస్తామో అదే తిరిగి వస్తుంది. పుణ్యం ఇస్తామా పుణ్యమే తిరిగి వస్తుంది, ధనం ఇస్తామా ధనమే తిరిగి వస్తుంది, ధాన్యం ఇస్తామా ధాన్యమే తిరిగి వస్తుంది. కాబట్టి విద్యను ఇస్తున్నాం కాబట్టి ఆ విద్య అమ్మవారి యొక్క కృపగా మీ పిల్లవాడికి అందుతుంది. అలా ఈ ప్రకారంగా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క మూలా నక్షత్రం రోజు మీ పిల్లలకు కూడా అక్షరాభ్యాసాన్ని చేయండి. అలానే ఏమండి, మరి మేము మా పిల్లవాడికి ఎప్పుడోనే అక్షరాభ్యాసం చేశాము, మరి యొక్క మూలా నక్షత్రాన్ని పురస్కరించుకుని ఎవరికైనా పుస్తకాలు దానం చేయొచ్చా అంటే నిస్సందేహముగా పిల్లవాడి చేతుల మీదుగా లేదా మీ పాప చేతుల మీదుగా 5గురు పిల్లలకి లేదా ఆ పైన పిల్లలకి కూడా మీరు యథాశక్తిగా పుస్తకాలు, పెన్నులు, ఎరేజర్లు ఈ ప్రకారంగా మీకున్నటువంటి శక్తిని బట్టి విద్యను దానం చేస్తే అది మీ పిల్లవాడికి జ్ఞానంగా మారి అమ్మవారికి కృపగా ప్రాప్తిస్తుంది. కాబట్టి శ్రద్ధాభక్తులతో ఆచరించండి. మీరు అవకాశం ఉన్నటువంటి వారు సమీపంలో సరస్వతీదేవి ఆలయం ఉంటే అమ్మవారి దగ్గరికి వెళ్ళండి. కొంతమంది ఆలయాల్లో ఎవరెవరికైతే పిల్లలకి చదువు విద్య అనేటువంటిది అబ్బట్లేదో మన దేవాలయంలో దర్భతో తేనెతో నాలుక మీద అమ్మవారి యొక్క బీజాక్షరం లిఖించడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా ఆచరించి ఈ ప్రకారంగా సరస్వతి అమ్మవారి యొక్క కృపాకటాక్షములు పొంది పిల్లలకి జ్ఞాన వైరాగ్యములతో పాటు మంచి భవిష్యత్తు కూడా ప్రాప్తించాలని శ్రీ సరస్వతీదేవి అమ్మవారిని మనసావాచా కర్మణ కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. అత్యంత జ్ఞాన సంపద యోగ్యతా ప్రాప్తిరస్తు. తథాస్తు.